ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. కథ వినబోయే ముందు మీ అందరికీ నేను thanks చెప్పాలనుకుంటున్నాను. నా ఛానల్ స్టార్ట్ చేసి 1 month అవుతుంది. నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి, మీకు ఇంకా ఎన్నో మంచి కథలు వినిపించడానికి మీ ఎంకరేజ్మెంట్ నాకు ఇంకా స్ఫూర్తినిస్తుంది. సో ప్లీజ్ మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు నేను చెప్పబోయే కథ వంశీ గారు రాసిన మా పసలపూడి కథల నుంచి దేవాంగుల మణి అనే కథ. అసలు అలాంటి మనిషిని ఎక్కడా చూడలేదు నేను. అదేంటో కానీ ఎప్పుడూ నవ్వుతానే ఉంటుంది. ఆ నవ్వు ఎంత బాగుంటుందంటే ఎండాకాలంలో మా లాకుల మధ్య మొండి మీద పడే వెన్నెల మరకల మీద నడిచినట్టు, వర్షాకాలం అప్పుడు పుంతరేవు దగ్గరున్న మా సత్యరాజు తాతగారి దూళ్లపాకలో వెచ్చటి గడ్డుమోపు మీద కూర్చున్నట్టు, శీతాకాలం తెల్లారగట్ట నల్లమిల్లి రాజారెడ్డి గారి పొలాలు దాటి నరాలపాలెం సైడు ఆ చిక్కటి మంచులో తడిసి వెళ్తున్నట్టు ఉంటుంది. చాలా బాగుంటుంది. అలాగా ఎప్పుడూ నవ్వుతూ ఉండే దేవాంగులమణి పుట్టిన ఊరు ముక్కామల దిగువలో ఉన్న నేదునూరు. నేతనేసుకునే వాళ్ళు వాళ్ళ కుటుంబంలో తాత ముత్తాతల నుంచి కూడా ఎవ్వరూ ఆ పని చెయ్యలేదట. పెసర పుణుకులు, మసాలా గారెలు, నువ్వుపప్పు జీళ్ళు, సీనా ఉండలు, మడత కాజాలు, గవ్వలు, చిలకలు, పాలకాయలు ఇలాగా రకరకాల వంటలు చేసి సంతలో చిన్న నులక మంచం వేసుకుని ఆ మంచం మీద పెద్ద పెద్ద సేవండి పళ్ళాలు పేర్చి వాటిల్లో ఈ పప్పులన్నీ పెట్టుకొని అమ్ముకుంటారు. మణి వాళ్ళ మేనమామ బళ్ళ సుబ్రహ్మణ్యం అయితే ఆవిడిలో పాలకోవా వ్యాపారం చేసి చాలా గడించాడు. దేవాంగులపేటలో పడిపోతున్న పాత డాబాలో ఉండే నూలు పెద్దబ్బాయి గారి సుందరాన్ని పెళ్లి చేసుకోవడంతో మా ఊరి కాపురానికి వచ్చింది మణి. ఓ 3 నెలలు అయ్యాక ఈ కండెలు, డబ్బాలు చుట్టడం, మగ్గం నేయటం నాకు రావండి అని నవ్వుతా అంది పెనిమిటితో. మరేం వచ్చు అడిగాడు సుందరం. వాళ్ళ ఊళ్ళో వాళ్ళ ఇంట్లో జనం పనిచేసే పని గురించి చెప్పి, ఈ నేత పని కంటే లాభసాటి వ్యాపారం అది, మీ అమ్మా నాన్నకి చెప్పి చూడండి, సంతలో చిన్న నులక మంచం వాల్చి ఆ వ్యాపారం చేద్దాం అంది నవ్వుతా. కాస్త ఇబ్బంది పడతానే ఇంట్లో అందరికీ చెప్పాడు సుందరం.
ముందు మతిపోయినట్టు విన్న వాళ్ళంతా మణి లాభాలు లెక్కగట్టి చెప్తుంటే, సరే మనూరి సంతలో తప్ప బయటూరు వెళ్తే ఒప్పుకోం మరి అన్నారు. ఆ వేళ మంగళవారం. మా ఊరి కొత్త సంతపేటంతా సందడి సందడిగా ఉంది. మా చెల్లాయత్తగారి పెద్దబ్బులు పులుసు చేపల మనిషితో చాలాసేపటి నుంచి మాట్లాడుతున్నాడు గాని ఓ పట్టాన తెగేలా కనిపించటం లేదు బేరం. పాటలు పాడే అబ్రహం ఆకాకరకాయలు వేటమాంసం కొనుక్కొని హడావిడిగా వెళ్ళిపోతున్నాడు. కాకి వీర్రాజు గారి రెండో అబ్బాయి పీచుమిఠాయి బండి దగ్గర ఆగాడు. మల్లిడి గంగమ్మ గారు తట్టం చేపల గంపతో అప్పుడే దిగింది. సంతంతా ఒకటే హడావిడి. అయితే ఆ వేళ ఎక్కువ మంది జనం మణి కొత్తగా పెట్టిన పప్పుల మంచం దగ్గర ఆగి వెళ్తున్నారు. కొందరైతే నవ్వుతా కూర్చున్న మణిని, ఆ చిన్ని మంచాన్ని చిత్రంగా చూస్తా పలానా ఓరి కొత్త కోడలు అనేసి చిత్రంగా చెప్పుకుంటున్నారు. చిన్నవోరి అరుగు మీద మిషను కుట్టే త్యాగరాజు గాడు ఆ మంచం దగ్గరికి వచ్చి నిలబడి పళ్ళాల్లో ఏమున్నాయా అని చూస్తుంటే నవ్వుతా ఆణ్ణి చూసింది మణి. అన్నీ బాగుంటాయి, ఈవేళ చేసినవే, రుచి మరిగితే మరి వదలరు, మీకేం కావాలండి అంది. ఓ పుంజీడు పెసర పునుకులియ్యి అన్నాడు త్యాగరాజు. పొట్లం గట్టి అందిస్తా వీటితో ఏం చేస్తారండి అని అడిగింది మణి. నవ్వేసిన త్యాగరాజు, ఆడపిల్లవి, ఏం చేస్తానో నీతో చెప్తే ఏం బాగుంటుంది చెప్పు అన్నాడు. పర్లేదు చెప్పండి అంది మణి. సందలకాడ మా ఇంటి మట్టి అరుగు మీద కూర్చొని మందు పుచ్చుకుంటూ మధ్య మధ్యలో ఇటు నంచుకుంటాను అన్నాడు త్యాగరాజు. కొంచెం చప్పుడొచ్చేలాగా నవ్విన మణి, ఈ పునుకులతో ఉల్లిపాయ వేయకుండా చింతపండు టమాటో పల్చగా పులుసు పెట్టించి రుచి చూడండి అని నవ్వుతా అందించింది పొట్లం. మాటిమాటికి మణి అలా నవ్వుతుండడం గుర్తు చేసుకుంటున్న త్యాగరాజు అదోలా అయిపోతూ నడుస్తున్నాడా సంతలో. అంత బాగా నవ్వుతుందేంటి అసలు, అలాంటి నవ్వును నేను ఎరుగుదునేంటి, అసలు అలాగ నవ్వుతున్న ఆ పిల్లకి నాతో పనేంటి అనుకుంటా ఎదురొస్తున్న కర్రి నాగేంద్ర ప్రసాద్ను గుద్దేశాడు. లాల్చీ షరాయికి అంటుకున్న ఎర్రకంకర దుమ్ము దులుపుకుంటూ త్యాగరాజుని బూతుకానాలు తిట్టుకుంటా సంతలోంచి వెళ్తున్న ప్రసాద్ కేసి కూడా నవ్వుతా చూసింది మణి. అంతే, కరెంటు షాక్ కొట్టినట్టు అయిపోయాడు ప్రసాద్. సంత చేసుకున్న సంచులతో వెళ్తున్న పాస్టర్ యేసుపాదం గారు నవ్విన మణిని చూసి కాళ్లకి వాసం మేకులు దిగేసినట్టు అయిపోయాడు. జూనియర్ నాజర్ గారి బుర్రకథ దళంలో హాస్యం చెప్పే భువనగిరి ఆదయ్య రుచి ఎలాగుంటుందో చూద్దారని 4 మసాలా గారెలు ఇమ్మన్నాడు. పొట్లం కట్టేటప్పుడు నవ్వుతా చూసింది మణి. దాంతో ఆదయ్య మాట పడిపోయి మతోయినోళ్లా నడుస్తూ ఎదురొచ్చిన ఈగల బుల్లయ్యని గుద్దేశాడు. పాత ప్రెసిడెంటు పొట్టి సుబ్బిరెడ్డి గారితో మాట్లాడుతా వెళ్తున్న కృష్ణమూర్తి గారి చూపు కొత్తగా దుకాణం పెట్టిన మణి మీద పడింది. నవ్వింది మణి. సైకిల్ మీద వెళ్తున్న హోటల్ గోపాలరావు గారి సీనుని చూసి నవ్వేసరికి టెన్షన్ పెరిగిపోయి ఇక సైకిల్ తొక్కలేక దాన్ని నడిపించుకుంటా వెళ్ళిపోయాడు. చీకటి పడింది. గోదావరి కాలువలోంచి వెళ్తున్న గూటి పడవలో ఆడమనిషి హరికేన్ లాంతరు వెలిగిస్తుంది. అన్నపూర్ణ కావిడి సాధువు కాలవగట్టు దిగి ఊళ్ళోకొస్తున్నాడు. దూళ్ల బుల్లయ్య ద్రాక్షారం సంతలో కొన్న గిత్తల్ని పెద్ద వీధిలోంచి తోలుకెళ్తున్నాడు. పొరుగురు నుంచి మా ఊళ్ళో కాపురానికి వస్తున్న వాళ్ళెవరో 3 బళ్ల సామాన్లతో దిగారు. సోమేశ్వరంలో బయలుదేరిన సారికావిళ్ళు కాలువగట్టు దిగి ఊళ్ళోకొస్తున్నాయి. బ్రాహ్మణ్ రెడ్డి గారి ఇంట్లో పూలరంగడు నాటకం రిహార్సల్స్ జరుగుతున్నాయి. అక్కడికొచ్చిన నాగేంద్ర ప్రసాదు రోజూలాగా మాట్లాడడం లేదు. ఏటో ఆలోచిస్తా అరుగు మీద కూర్చున్నాడు. అంతలో వచ్చిన నాటకం డైరెక్టరు వల్లూరి ఆదినారాయణ గారు, ఏంటి ప్రసాదు అలాగున్నావేంటి అన్నారు. ఇందాక సంతలో ఆ దేవాంగులమణి అదో రకంగా నవ్విందండి. అప్పటి నుంచి అదోలాగుంది, పురపరంగా ఉంది. రాత్రి జ్వరంగానే వచ్చేస్తుందేమోనండి అన్నాడు నాగేంద్ర ప్రసాద్. ఈలోగా అక్కడికొచ్చిన గోపాలరావు గారి సీను నన్ను చూసి కూడా అలాగే నవ్వింది మరి అన్నాడు. నిన్ను చూసి ఎందుకు నవ్విందో గాని నన్ను చూసి మట్టుకు అందుకే నవ్వింది అన్నాడు ప్రసాద్. కోపం వచ్చిన సీను నీలో తన తోబుట్టువును చూసుకుని ఉంటది, నాతో మట్టుకి ఆ టైప్లోనే నవ్వింది అన్నాడు. నీకు నిక్కు మరీ పెరిగిపోతుంది రోయ్ అన్నాడు ప్రసాద్. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. జుట్టు జుట్టు పట్టేసుకున్నారు, బట్టలు చింపేసుకున్నారు. విడదీయడానికి వెళ్ళిన ఆదినారాయణ గారు దూరంగా పడిపోయాడు. ఆగండ్రా అంట అడ్డెళ్లిన బ్రాహ్మణ్ రెడ్డి గారి పెద్దాపురం సిల్కు చొక్కా పిట్లుపోయింది. ఆ రాత్రి భోజనం చేసి దొడ్లో మడత మంచం మీద కూర్చున్న కృష్ణమూర్తి గారు, ఇందాక ఆ దేవాంగుల కోడలు ఎంత బాగా నవ్వింది అనుకుంటా లోపలున్న భార్యని పిల్లల్ని పిలిచారు. వచ్చిన భార్యతో, నేను రోజూ పూజ చేసుకునే కనకదుర్గ అమ్మవారు ఈవేళ సంతలో కనిపించింది అన్నారు. విస్తుపోయిన వాళ్ళ అమ్మాయి, అమ్మవారు సంతలో కనిపించడం ఏంటి నాన్నగారు అంది. అవును కనిపించింది. ఆ దేవాంగుల కొత్త కోడలు నవ్వుతుంటే అచ్చం అమ్మవారే మామూలు రూపంలో నవ్వుతో దర్శనమిచ్చి ఆశీర్వదించినట్టు అనిపించింది. చల్లటి ఆకాశంలో చంద్రోదయమైనట్టు పవిత్రంగా ఉందా నవ్వు.
అని చెప్పుకుంటూ పోతుంటే భార్యా పిల్లలు అలా వింటా ఉండిపోయారు. మణి చెప్పినట్టు పునుకుల పులుసు కాయించిన టైలర్ త్యాగరాజు పొడన్నంలో ఆ పులుసుని కలుపుకొని తిన్న వెంటనే అమృతంలాగుంది అనేసుకుని మట్టిదాకలో పులుసు మొత్తం లాగించేసి చేయి కడుక్కొని బయటకొచ్చి కృష్ణ కాఫీ హోటల్ బల్ల మీద కూర్చున్న ఉల్లిపాయల మాస్టర్ గారు అబ్బాయి పంతులు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పి, ఎందుకు నవ్విందంటావు అన్నాడు. నవ్వుతా కళ్ళు మూసుకున్న పంతులు, ఆ అమ్మాయి నన్ను చూసి కూడా నవ్వింది అన్నాడు. అవునా, మరైతే అలాగే నవ్వినప్పుడు నీకేమనిపించింది అన్నాడు త్యాగరాజు. రాజమండ్రిలో ఉంటున్న మా బంధువుల అమ్మాయి గుర్తొచ్చింది, అది నాకు వరసకి చెల్లెలవుద్ది అన్నాడు ఉల్లిపాయల పంతులు. మరి నాకు ఇంకో రకంగా అనిపించిందేంటి అన్నాడు త్యాగరాజు. నవ్వుతా త్యాగరాజు కేసి చూసిన పంతులు, ఘంటసాలోడి స్టోను వేరు, బాలసుబ్రహ్మణ్యం స్టోను వేరులాగా నీకనిపించేలాగా నీకు, నాకనిపించేలాగా నాకు కనిపించిందా నవ్వు, అర్థమైందా అన్నాడు. నవ్వేసిన త్యాగరాజు, అయ్యిందయ్యింది, మధ్యలో చిన్న అనుమానం వచ్చి నీ దగ్గరకొచ్చానంతే అనేసి వెళ్ళిపోయాడు త్యాగరాజు. అర్ధరాత్రి అయినా నిద్ర పట్టక మంచం మించి దొర్లుతున్నాడు భావరాజు సూర్యనారాయణ మాస్టారు. ఆయన్నలా చూసిన భార్య, ఏంటండి నిద్ర పట్టడం లేదా అంది. లేదు గాని మన అమ్మాయి శ్యామల చనిపోయి ఎన్నాళ్ళయ్యింది అని అడిగారు. 3 ఏళ్లు దాటింది కదండి, శ్యామల ఈవేళప్పుడు ఎందుకు గుర్తొచ్చింది అని అడిగిందామె. ఇవాళ సంతలో ఒక అమ్మాయిని చూశాను అన్నాడు భావరాజు మాస్టారు. ఎవరా అమ్మాయి అందామె. ఎవరో చెప్పి అచ్చం చనిపోయిన మన శ్యామలలాగే ఉంది, శ్యామలలాగే నవ్వింది. అలాగా, వాళ్ళిల్లెక్కడండి అని అడిగింది. దేవాంగులపేటలో, రేపోసారి వాళ్ళింటికి వెళ్ళి వద్దాం అంది భావరాజు మాస్టర్ భార్య. ఆ రాత్రి పాస్టర్ యేసుపాదం, ఇవాళ సంతలో ఒక అమ్మాయి అందమైన నవ్వు చూశాను అన్నాడు భార్య దయానంద కుమారితో. ప్రభువుని నమ్ముకొని ఉన్నాం, ఇవేం పాడు ఆలోచనలు మందలించింది దయానంద కుమారి. అందమైన నవ్వు చూశాను అన్నాను కానీ ఇంకో దురుద్దేశంతో మాట్లాడానా? తెల్ల కాగితం లాంటి నవ్వు, వెన్నెలప్పుడు లంకల్లో పుచ్చ పువ్వు లాంటి నవ్వు, అలాంటి నవ్వును ప్రభువు ముఖంలో తప్ప ఇంకెక్కడా చూడలేదు నందా అన్నాడు. ఎవరండి అంత గొప్పగా నవ్విన మనిషి అడిగింది భార్య. చెప్పాడు. రేపోసారి వాళ్ళింటికి వెళ్ళొద్దాం, ఆ మనిషిని నేను చూసినట్టుంటది అంది.
రోగివీడు ఎరకలోళ్ల ఇళ్ల కవతలున్న వాళ్ల తాటాకింటి ముందు పాటిమట్టి గోడకి నడ్డి ఆంచి కూర్చున్న ఆదయ్య వాళ్ళ ఆవిడ మీరమ్మతోనూ కొడుకు వెంకటరమణతోనూ చెప్పాడు, ఈవేళ సంతలో ఓ ఆడపిల్ల నవ్వు చూశాను అని. చూస్తే ఇప్పుడు మాకెందుకు చెప్పడం అంది మీరమ్మ. అది అల్లాటప్ప నవ్వు కాదు కాబట్టి అన్నాడు. ఎలాంటి నవ్వైతే నీకేంటి, అసలెవరా పిల్ల అంది మీరమ్మ. దేవాంగులపేటలో ఉండే నూలు పెద్దబ్బాయి గారి కోడలు. మనం సంబరాలప్పుడు అద్దెకి తెచ్చుకునే పెట్రమాక్స్ లైట్ల వెలుగెందుకు పనికిరాదు ఆ పిల్ల ముందు అన్నాడు. ఇంకా ఏం చూశావు అంది వీరమ్మ. చాలా చెత్త మొక్కల్ని చూశాను. పేడ ఏరుకుని పిడకలేసుకునే కొన్ని చెక్క మొక్కల్ని చూశాను అని నవ్వుతా తెగ ఊగిపోతుంటే ఆ కుదుపుకి ఆ పాతగోడ కూలి ఆదయ్య మీద పడ్డంతో అతని నడుం విరిగిపోయింది. దేవాంగుల వీధిలో సరిగడుతున్నారు. నూలు వీర్రాజు గారి ఇంటి వెనక నూలు పిళ్ళు ఊపుతున్నారు. మరాసు మందంగా తిరుగుతుంది. మందయ్య గారి ఇంటి ముందు జాతకాలు చెప్పించుకోవడానికి వచ్చిన జనం నిలబడి ఉన్నారు. వాళ్ళింటి ముందు నుంచి నడుచుకుంటూ వెళ్తున్న నాగేంద్ర ప్రసాదు అరుగులు కడుగుతున్న మణివైపు చూశాడు. నవ్వింది మణి. తూలి పడబోయి సర్దుకొని వెళ్ళిపోయాడు. కాసేపు అయ్యాక పళ్ళు పువ్వులు పట్టుకుని కుటుంబ సభ్యులతో పాటు దిగిపోయాడు కృష్ణమాచారి గారు. నవ్వుతా వాటిని అందుకుంది మణి. ఆ నవ్వు చూసిన కృష్ణమూర్తి భార్య, మీరన్నది నిజమేనండి అంది. మధ్యాహ్నం పిచ్చి తాతారెడ్డి సైకిల్ షాప్లో అద్దెకి తీసుకున్న సైకిల్ ఎక్కి తొక్కుకుంటూ దేవాంగుల వీధిలో వెళ్తున్నాడు త్యాగరాజు. బొంబాయి దగ్గర నీళ్లు కొడుతున్న మణి త్యాగరాజును చూసి నవ్వేసరికి ఉన్నమతి పోయింది. సాయంత్రం చనిపోయిన వాళ్ల శ్యామల బట్టల్ని తీసుకుని వచ్చిన భావరాజు మాస్టారు దంపతులు మణికిచ్చి, నీ నవ్వులో మా అమ్మాయి కనపడుతుంది మాకు అన్నారు. నవ్వింది మణి. అలాగా మణి నవ్వుని ఊరి జనం రకరకాలుగా అర్థం చేసుకుంటున్నారు, అపార్థము చేసుకుంటున్నారు. ఆ నవ్వుకి బంధువులు బాధితులు పెరిగిపోతున్నారు. ఆ మణికి ఇప్పుడు నవ్వాలి, ఇప్పుడు నవ్వకూడదు అని తెలీదు. ఎప్పుడూ నవ్వుతానే ఉంటుంది. శత్రువులతోనూ మిత్రులతోనూ అదే నవ్వు, దేవుడితోనూ దయ్యంతోనూ అదే నవ్వు, మంచోడితోనూ బూచోడితోనూ అదే నవ్వు. మణి నవ్వులో ఎలాంటి చెడుద్దేశమూ లేదు. ఆమెది ఒక నవ్వు, అందమైన నవ్వు, పరమ పవిత్రమైన ఒకానొక నవ్వు, అంతే.